అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ గౌడ్ నూనెముంతల. ఈరోజు Yadagiri guttaలో లక్ష్మీ నరసింహస్వామి గుడిలో సాక్షాత్తు దేవుడి సన్నిధిలో మన ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు ఒక నాయకుణ్ణి, ఒక దళిత నాయకుణ్ణి అవమానించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను Revanth Reddy గారు, మీరు మీ శ్రీమతికి ఇచ్చిన విలువ ఒక ఉప ముఖ్యమంత్రికి ఇవ్వరా మీరు? మీరు తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలను ఏకం చేస్తాను నిన్నగాక మొన్న మాట్లాడారు మీరు. ఎక్కడ బంజారాహిల్స్లో మాట్లాడారు, ఈ వెలేస్తున్నారు, కులాల వారీగా విడి విడదీస్తున్నారని మాట్లాడడం జరిగింది. మీరు మాట్లాడిన రెండు రోజులు కాలే, ఈ రోజు సాక్షాత్తు భగవంతుని సన్నిధి సన్నిధిలోనే ఒక దళిత ఉప ముఖ్యమంత్రిని కింద కూర్చోబెట్టడం మీరు మీరు మరియు మీ శ్రీమతి గారు మరియు అలాగే మీ మీ వర్గ మీ వర్గానికి సంబంధించిన కులస్తులను పెద్దపీట వేసి కూర్చోబెట్టి ఒక దళిత దళిత ఉప ముఖ్యమంత్రిని కింద కూర్చోబెట్టడం ఇది ఎంతవరకు సమయం? ఒక్కసారి ఆలోచించండి. నేను నేను ఒకటి తెలంగాణ ప్రజలను అందరిని అడుగుతున్నాను, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో విడదీసి పాలించే ఆలోచన Revanth Reddy గారిది. విడదీసి కులాల వారీగా విడదీసేది Revanth Reddy గారు. Revanth Reddy గారు మీ మీరు మాటల్లో ఉన్నట్టు మీ మాటలు వేరు, పనులు వేరు, మీరు చేసే పనులు వేరు. మీరు మా ఉన్న అంటే ప్రతి మాటలో.